Welcome to my channel. ఈరోజైతే చిన్న స్నాక్ అనమాట. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రం ఇట్లా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. స్టవ్ వెలిగించాల్సిన పని లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. మనము అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్ కోసం జంతికలు, ఈ పప్పు చెక్కలు అలాంటివి చేసి పెడుతూ ఉంటాం కదా, వాటితోటి ఇక్కడ నేను స్నాక్స్ చూపిస్తున్నాను. అండ్ దానికోసం అయితే ఇక్కడ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ కొత్తిమీర, దాంతోపాటు క్యారెట్ని తురిమేసాను అనమాట. దాంతోపాటు ఒక చిన్న టమాటో, కీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక 2 చెక్కల నిమ్మరసం అండ్ ఒక చెక్క నిమ్మరసం మనకైతే సరిపోతుందనమాట. అండ్ ఇక్కడ నేను క్రష్ చేసుకున్న ఈ పప్పు చెక్కలు అనమాట. అండ్ ఇది సన్న సేగ్ అంటాం మేమైతే. వీటిని ఒక బౌల్ తీసుకున్నాను. అండ్ వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకోవాలి. అండ్ పప్పు చెక్కలను అయితే ఫస్ట్ క్రష్ చేసేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ ఈ పప్పు చెక్కల్ని కొంతమంది కర్రీస్తో కానివ్వండి, ఏదన్నా పప్పుతో కానివ్వండి తినడం అలవాటు ఉంటుంది. అండ్ అట్లా కాకుండా ఇట్లా ట్రై చేయండి. రాగా వెజిటేబుల్స్ తినని వాళ్ళకు కూడా ఇట్లా చేసి పెడితే డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ సన్నగా కట్ చేసుకున్న అన్నిటినీ ఇందులో ఒకటొకటిగా యాడ్ చేసుకోవాలి. అండ్ దీంతో పాటు మీకు నచ్చితే ఇక్కడ బఠానీ, పీనట్స్ని, కాజుని మనం కొంచెం రోస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ డబుల్ అవుతుంది అనమాట. అండ్ నేనైతే ఇక్కడ పీనట్స్, కాజు అవైలబుల్గా లేదు కాబట్టి నేను వాటిని స్కిప్ చేసి వీటితోనే చేస్తున్నాను. అండ్ ఇక్కడ స్ప్రౌట్స్ కూడా యాడ్ చేయొచ్చు అండి. మొలకెత్తిన ధాన్యాలని వేటినైనా ఇక్కడ యాడ్ చేస్తే టేస్ట్తో పాటు ఆరోగ్యం కూడా ఫుల్గా ఉంటుంది అనమాట. ఏ కప్పు తింటారో ఆ కప్పు నిండా మీకు ఆరోగ్యం వచ్చేస్తుంది నిజంగానండి. ఎందుకంటే వెజిటేబుల్స్ మనము రాగా తినలేం కదా, కొన్ని కొన్ని వెజిటేబుల్స్లో వాటన్నిటిని కూడా ఇట్లా చాట్లాగా ప్రిపేర్ చేసి తింటే టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఇలాగ నిమ్మరసము వెజిటేబుల్స్ కలిపిన తర్వాత 5 నిమిషాలు కూడా దాన్ని అలా వదిలేయద్దు అనమాట. వెంటనే తింటే దాని రుచి తెలుస్తుంది. మీరు కాసేపు అయ్యాక తిన్నారనుకోండి, ఈ సేగ్ అనేది మొత్తం మెత్తబడిపోతుంది అనమాట, అంత క్రంచీగా ఉండదు. క్రంచీగా టేస్టీగా ఉంటారంటే కలిపిన వెంటనే తినేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ వీటన్నిటిని మంచిగా మిక్స్ కావడం కోసం అయితే ఇక్కడ టాస్ చేస్తున్నాను అనమాట. అండ్ ఫుల్ బౌల్ మొత్తం నింపేసుకొని పిల్లలకి పెద్దలకి ఎవరికిచ్చినా ఇష్టపడి తింటారనమాట. అండ్ చూడ్డానికి చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.